హాయ్ అండి, నమస్తే. ఇవాళ మనము పన్నా జ్యువెలర్స్ ఎక్స్క్లూజివ్ నుండి బ్యూటిఫుల్ Beads haram కలెక్షన్స్ని చూడబోతూ ఉన్నామండి. పన్నా జ్యువెలర్స్ ఎక్స్క్లూజివ్ సికింద్రాబాద్లోని ఎంజీ రోడ్ ప్యారడైజ్ హోటల్కి ఆపోజిట్లో లొకేట్ అయి ఉంటుందండి. అడ్రస్ డీటెయిల్స్ని డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను, చెక్అవుట్ చేయండి. లేట్ చేయకుండా డిజైన్స్ అన్నీ కూడా క్లియర్గా ఒకసారి విజిట్ చేసేద్దామండి.
Kotha bangaru lokam.
So first అయితే ఒక బెస్ట్ ఇన్ఫర్మేషన్ అనేది ఇస్తానండి. సో ఓల్డ్ గోల్డ్ ఎక్స్చేంజ్ పై పన్నా జ్యువెలర్స్ ఎక్స్క్లూజివ్ వాళ్ళు పర్ గ్రామ్ 100 రూపీస్ ఎక్స్ట్రా ఇస్తూ ఉన్నారండి. ఈ ఆఫర్ ఈ మంత్ ఎండ్ వరకు, మార్చి 31 వరకు కూడా ఉంటుంది. సో ఎవరైనా ఓల్డ్ గోల్డ్ ఎక్స్చేంజ్ చేసుకొని న్యూ ఆర్నమెంట్ అనేది బై చేసేటువంటి ఉద్దేశంలో ఉంటే ఒక్కసారి పన్నా జ్యువెలర్స్ ఎక్స్క్లూజివ్కి విజిట్ అవ్వండి. ఇక కలెక్షన్ విషయానికి వస్తే Beads jewelleryకి పన్నా జ్యువెలర్స్ ఎక్స్క్లూజివ్ అనేది పెట్టింది పేరండి. లైట్ వెయిట్లో గ్రాండ్ అపీరెన్స్తో మెన్స్కైనా లేడీస్కైనా సరే సెట్ అయ్యేలాగా బ్యూటిఫుల్ కలెక్షన్ అనేది వీళ్ళు మనకు కావాలి అనుకుంటే కస్టమైజ్ అయినా చేసిస్తారు. స్టోర్లో కూడా హ్యూజ్ కలెక్షన్ అవైలబుల్ ఉంటుందండి. సో ఇప్పుడు మనం చూసేటువంటి డిజైన్ చూడండి, సైడ్ బ్రోచర్తో వచ్చింది. ఇవి Uni sets అండి. లేడీస్ అయినా వేర్ చేయొచ్చు, జెంట్స్ అయినా షర్వానీస్కి యూస్ చేసుకోవచ్చు. చాలా బాగుంటాయి. సో ఈ వీడియో అనేది చాలా ఎక్స్క్లూజివ్గా ఉండబోతూ ఉందండి. సో వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. అండ్ ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తూ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద కనుక మీరు క్లిక్ చేసినట్లయితే ఫర్దర్గా నేను పెట్టేటువంటి all type of gold jewellery కలెక్షన్స్ని మీరు మిస్ కాకుండా ఉంటారండి. మన కొత్త బంగారు లోకం అఫీషియల్ Instagram పేజ్లో కూడా రెగ్యులర్గా అప్డేట్స్ అనేది వస్తూ ఉంటాయి. ఇంట్రెస్ట్ ఉంటే ఫాలో చేయండి. ఇక కలెక్షన్ విషయానికి వస్తే ఇప్పుడు మనం చూస్తున్న ఈ డిజైన్ వచ్చేప్పటికి మనకు రాబీట్స్తో హైలైట్ అవుతూ వచ్చేసిందండి. యూనిక్గా ఉంటుంది, ఎక్స్క్లూజివ్గా కూడా ఉంటుంది. మిడిల్లో గ్రీన్ Beadsని గోల్డ్ బాల్స్ని కూడా హైలైట్ చేశారు. అండ్ లాకెట్ అండి, ఎస్పెషల్లీ చాలా చాలా ఎలిగెంట్గా ఉంది with peacock and Navaratna stones. 20.21 grams ఉందండి gold weight. And next model చూస్తూ ఉన్నాము. ఇది కూడా లైట్ వెయిట్లోనే వస్తుందండి, గ్రాండ్గా ఉంటుంది. 4 లైన్స్లో హాఫ్ పార్ట్ వరకు పర్ల్స్ని డిజైన్ చేశారు, మరొక హాఫ్ పార్ట్ Beadsని ఇచ్చారండి. లాకెట్ కూడా మిడిల్లో కార్వింగ్ స్టోన్ అనేది హైలైట్ అవుతూ వచ్చేసింది. సో ఈ డిజైన్ వెయిట్ వచ్చేసి 10.93 గ్రామ్స్ ఉందండి. సో పన్నా జ్యువెలర్స్ ఎక్స్క్లూజివ్లో మనకు 2 గ్రామ్స్ నుంచే చోకర్స్ అండ్ 4 గ్రామ్స్ నుంచే నెక్లెసెస్, 4 గ్రామ్స్ నుంచే haram collections అనేది స్టార్ట్ అయి ఉంటాయండి. ఈ ఆర్నమెంట్స్ అన్నీ కూడా HUID హాల్మార్క్తోనే వస్తాయండి. అన్నీ 916 gold jewellery designs అన్నీ చాలా ట్రెండీగా ఉన్నాయండి. కలెక్షన్ అయితే అదిరిపోయింది. ఇప్పుడు చూస్తున్న ఈ డిజైన్ చూడండి, చాలా యూనిక్ డిజైన్స్ అయితే ఉంటాయండి. ఇలా మనకు ఎక్స్క్లూజివ్ కలెక్షన్ అనేది పన్నా జ్యువెలర్స్ ఎక్స్క్లూజివ్లో పేరుకు తగినట్లుగా ఆర్నమెంట్స్ అయితే అవైలబుల్ ఉంటాయండి. సో ఈ డిజైన్ అయితే మాత్రం నాకు చాలా బాగా నచ్చింది.
అండ్ అలాగే వీళ్ళ యొక్క వెబ్సైట్లో ఎవ్రీ డే కలెక్షన్ అనేది అప్డేట్ చేస్తూ ఉంటారండి. స్టోర్లో ఎలాంటి మోడల్స్ వచ్చినా కూడా న్యూ కలెక్షన్ అంతా వెబ్సైట్లో అప్లోడ్ చేస్తూనే ఉంటారు. అండ్ ఎవ్రీ డే గోల్డ్ ప్రైస్తో క్లియర్గా ప్రైస్ బ్రేకప్ కూడా ఉంటుందండి. సో ఒకవేళ క్లియర్గా ప్రైస్ డీటెయిల్స్తో సహా ఆర్నమెంట్స్ కనుక విజిట్ చేయాలి అనుకుంటే వీళ్ళ యొక్క వెబ్సైట్లో ఒకసారి చెక్ చేయండి. మీరు Beads jewelleryలోనే కాదండి, వీళ్ళ దగ్గర ఉండేటువంటి స్టోర్లో ఉన్న ఎవ్రీ కలెక్షన్ కూడా వెబ్సైట్లో డిస్ప్లే అనేది ఉంటుందన్నమాట. కలెక్షన్ అద్రిపోతాయండి. ఈ డిజైన్ చూడండి, పంకిన్ Beads అలాగే గోల్డ్ బాల్స్తో వచ్చేసింది. అండ్ లాకెట్ కూడా మనకి ఈ విధంగా రామ్ పరివార్తో వస్తుందండి, చాలా బాగుంది. సో 48.86 grams of gold weight ఉందండి. అండ్ నెక్స్ట్ వచ్చేప్పటికి పాంచ్ లడాలో ఒక డిఫరెంట్ సెట్ చూస్తూ ఉన్నాము. సో ఇది మనకు క్రిస్టల్ లైన్స్తో వచ్చింది, సైడ్ బ్రోచెస్ ఇచ్చారండి, చాలా బాగుంది. అంటే ట్రెండీ లుక్ ఉందండి. అండ్ అలాగే కొంచెం క్లాస్గా కూడా ఉందన్నమాట. Uni set అండి, మెన్స్ కూడా సెట్ అవుతుంది. 22.26 గ్రామ్స్ ఉంది గోల్డ్ వెయిట్. ఇలాంటి యూనిక్ ప్యాటర్న్స్ అన్నీ కూడా పన్నా జ్యువెలర్స్ ఎక్స్క్లూజివ్లో చాలా ఉన్నాయండి. కొన్ని కలెక్షన్స్ని ఈ వీడియోలో కవర్ చేస్తూ ఉన్నాము. వీడియోలో చూసేటువంటి డిజైన్స్లో ఏదైనా మోడల్ నచ్చితే ప్రైస్ ఎంక్వైరీ చేయాలి అనుకుంటే స్క్రీన్ మీద ప్రొవైడ్ చేసిన వాట్సాప్ నెంబర్కు స్క్రీన్ షాట్ తీసుకొని షేర్ చేయండి అండి. క్లియర్గా ప్రైస్ డీటెయిల్స్ అనేది ఇచ్చేస్తారు. లేదా వెబ్సైట్లో చెక్ చేసుకోవాలి అనుకుంటే కనుక గూగుల్ క్రోమ్లోకి వెళ్ళేసి పన్నా జ్యువెలర్స్ ఎక్స్క్లూజివ్ అని ఎంటర్ చేస్తే మనకు ఒక పేజ్ అనేది వస్తుందండి. పేజ్ మీద మనం ఎంటర్ చేసినట్లయితే డైరెక్ట్గా వీళ్ళ యొక్క హోమ్ పేజ్లో కలెక్షన్ అనేది డిస్ప్లే ఉంటుంది. కేటగిరీస్ వైజ్ అన్ని కలెక్షన్స్ ఉంటాయండి. పర్ల్స్ డిజైన్స్ కావాలి అనుకున్న నెక్లెసెస్, చోకర్స్ ఇలా అన్నీ కూడా మనకి అవైలబుల్ ఉంటాయి. అండ్ పాంచ్ లడాలో ఇది వన్ మోర్ ప్యాటర్న్ అండి. ఇన్ కేస్ మీకు ఇప్పుడు మనం చూస్తున్న డిజైన్ వచ్చేప్పటికి రూబీ క్రిస్టల్స్తో ఉంది కదా, ఇందులో మీరు ఎమరాల్డ్ స్టైల్లో కావాలి అనుకున్నా లేదా పర్ల్స్తో కావాలి అనుకున్నా కస్టమైజ్ కూడా చేయించుకోవచ్చు అండి. కస్టమైజేషన్ ఆప్షన్ కూడా ఉంటుంది. డిజైన్స్ బాగున్నాయి కదండి. ఇదండి ఇవాల్టి వీడియో. మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. Until then, bye bye.